హాయ్, నేను మీ vishwamoneybalaji master. ఈరోజు చాలా గొప్ప సబ్జెక్ట్ చెప్పుకుందాం మిత్రులారా. ముందుగా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీ జీవితం చాలా ఉన్నతంగా, అద్భుతంగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ముందు మనిషి ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉంటాడో అప్పుడే మనకు ఆ విశ్వం కూడా తదాస్తు అంటది. ఎస్, కనుక నేను ఈరోజు మీ దగ్గర 786 నోటు ఉంటే వచ్చే ఉంటుంది చాలామందికి. క్లాస్ విన్న తర్వాత చూస్తున్నా, వీడియో చూస్తున్నా, క్లాస్ విన్నా, లేకపోతే మీ దగ్గర ఇంతకుముందు కూడా వచ్చి ఉంటాయి. ఆ 786 అనే నోటుకి చాలా వైబ్రేషన్ ఉంది. ఎందుకంటే డబ్బుని ఆకర్షించే అద్భుతమైన శక్తి కలిగి ఉంది ఈ 786 అనే నెంబరు. 7 అంటే షట్చక్రాలు. మన జీవితంలో, మన శరీరంలో షట్చక్రాలు, 7 చక్రాలు ఉంటాయి. ఏడేడు జన్మలు, ఏడేడు లోకాలు, ఏడేడు సముద్రాలు, సప్త సముద్రాలు, సప్త ఋషులు, పెళ్ళైన తర్వాత 7 అడుగులు, ఇలా చెప్పుకుంటూ పోతే 7కి చాలా పవర్ఫుల్ అర్థం ఉంది. కనుక 7 మీ జీవితంలో వచ్చిందంటే అద్భుతంగా మీ జీవితం ఏడుపు నుంచి గొప్పగా మారిపోతుందని అర్థం. రైట్. మరి 8 అంటే ఏంటి? 8 అంటే అనంతలక్ష్మి, అష్టలక్ష్మి. అంటే ఈ అనంత విశ్వము ఇట్లా 8 మీదనే ఆధారపడి ఉంది కనుక 8 అనేది అద్భుతము. 6 అంటే ఈశ్వరుడు, శని ఈశ్వరుడు. నీ జీవితంలో నుంచి నేను వెళ్ళిపోతున్నాను మిత్రమా, ఇక నుంచి నిన్ను నువ్వు తెలుసుకొని నీ జీవితాన్ని సరైన దారిలోకి తీసుకెళ్ళి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదుగు అని చెప్పేసి మన దగ్గర నుంచి ఏదైతే ఉందో డబ్బు లేనితనం, ఏదైతే దరిద్రం ఉందో అవన్నీ వదిలేసి నీకు తదాస్తు అని చెప్పేసి వెళ్ళిపోవటం. అందుకనే లాస్ట్లో 6 వచ్చింది. దీన్నే 786. ఈ 786 నెంబర్ ఉన్నా, కారు మీద ఉన్నా, ఆ నెంబర్ రావాలంటే, కారుకు రావాలంటే కనీసం మినిమం 5-6 లక్షలు పెట్టాలి ఆ నెంబర్ రావాలంటే, సీరియల్ నెంబర్. అంత అద్భుతమైన నెంబర్ కనుక 786 మీ దగ్గర వచ్చి ఉంటే, లేకపోతే ఇంతకు ముందున్నా, లేకపోతే నా ఈ వీడియో చూస్తున్న తర్వాతనే చూడండి, డబ్బు రాగానే డబ్బు మీద 6 నెంబర్లు ఉంటాయి. ముందు కింద లైన్లో ఉంటాయి 1 2 3 4 5 6. ముందు నుంచి 3 7 8 6, మిగతా ఏదైనా నెంబర్ కావచ్చు. మళ్ళీ యువతల అంటే లాస్ట్కి 786 నెంబర్ వచ్చి ఉంటే ఆ నోటు రాగానే ఆ నోటుని ఇలా చేతిలో పెట్టుకొని, అమ్మా లక్ష్మీదేవి, అమ్మా డబ్బు దేవత, నువ్వు నాకు దగ్గరకు వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నాను.
నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి నీ ఆశీర్వాదం కావాలి తల్లి, నువ్వు నా దగ్గరకు వచ్చినందుకు నీకు చాలా చాలా కృతజ్ఞతలు అని చెప్పి ఇలా ఒక్కసారి ముద్దు పెట్టుకొని మంచి స్మెల్ చూడండి. ఆ నోటుకు నేను, ఆ నోటు మీ దగ్గరకు వచ్చి ఉంటే ఆ నోటుకు నేను లక్ష్మీ ఆగమనం చేస్తాను. ఎస్, లక్ష్మీ ఆగమనం చేస్తాను. ఈ లక్ష్మీ ఆగమనం అంటే లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి రావటానికి, స్థిరంగా ఉండటానికి, మీ ఇంట్లో ఉండిపోవటానికి, మీ దగ్గరకు వచ్చిన డబ్బు నిలవటానికి, మీరు ఏదైతే వ్యాపారంలో కానీ మీరు జీవితంలో కానీ ఏదైనా కావచ్చు, మీ బిజినెస్ బాగుండటానికి, మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి ఆ నోటు మీకు సాక్షాత్తు ఆ విశ్వమే పంపించిన ఏంజల్ నెంబర్, అది ఏంజల్ నెంబర్ కనుక ఆ నోటు మీ దగ్గరకు వచ్చిందంటే చాలా చాలా అద్భుతం. చాలామందికి ఎంత ప్రయత్నం చేసినా రాదండి, కానీ కొంతమంది దగ్గర చాలా ఉంటాయి, వచ్చేస్తాయి. కానీ ఆ నోటుకు ఏం చేయాలో తెలియదు. ఆ నోటులో ఉన్న వైబ్రేషన్ ఏంటి, ఆ నోటుకు ఉన్న ప్రత్యేకత ఏంది, ఎందుకు నా దగ్గరికి ఇలా వస్తున్నాయి అని చెప్పేసి తెలియదు. కనుక ఆ నోటు వాల్యూ మార్కెట్లో చాలా వాల్యూ ఉందండి. లక్ష్మీ ఆగమనం నేను నా చేతులతో లక్ష్మీ ఆగమనం చేసిన తర్వాత ఆ నోటుకు చాలా వాల్యూ ఉంటుంది. తెలుసుకోండి, వీడియోలు చూడండి, వేరే వేరే గురువులు కానీ ఎంతోమంది చాలామంది. ఎందుకంటే మా గురువు గారు నాకు చేశారు ఇట్లా. నేను క్లాస్కి వెళ్ళినప్పుడు 786 నోటుకి మూడు నోట్లకు నేను లక్ష్మీ ఆగమనం చేయించుకున్నాను. కనుక ఆ నోటు ఒకటి నా జేబులో ఎప్పుడు నా వ్యాలెట్లో ఉంటుంది. గరుడ వ్యాలెట్, గరుడ అంటే తెలుసు కదా, గరుడ బొమ్మ ఉన్న వ్యాలెట్ తీసుకొని ఆ లక్ష్మీ ఆగమనం చేసిన తర్వాత ఎప్పుడు మన జేబులో ఎవరు ముట్టుకోకూడదు, ఆ నోటుని పవిత్రంగా భావించాలి. ఆ నోటు ఒకటి వ్యాలెట్లో పెట్టుకున్నాను, ఒకటి మా బీరువాలో పెట్టుకున్నాను, ఇంకొకటి నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నాతోనే ఉంటుంది మిత్రమా. ఆ నోటుకున్న వైబ్రేషన్ మామూలుగా ఆ నోటు నా దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి నేను దాని గురించి తెలుసుకున్నాను, పూర్తిగా అవగాహన, నా జీవితమే అద్భుతంగా మారిపోయింది. రావాల్సిన డబ్బులు అద్భుతంగా వస్తాయి, ఇవ్వవలసిన డబ్బులు సులభంగా తీరిపోతుంది. మనం ఏది అనుకుంటే అది జరగటానికి అద్భుతంగా ఆకర్షిస్తుంది. ఎందుకంటే 786 ఖైదీ నెంబర్ 786 అని చిరంజీవి గత 30-40 సంవత్సరాల క్రితమే సినిమా తీశాడండి. కానీ ఆ 786 అనే నెంబర్ ఒక వాల్యూ, ముస్లిం సోదరులు అద్భుతమైన దేవతగా మొక్కుతారు. కనుక ఈ 786 అంటే మామూలు నెంబర్ కాదు. అది మీ దగ్గరకు వచ్చిందంటే ఏదో అద్భుతం జరగబోతుందని నమ్మండి. కానీ ఏదో ఈ విని కూడా దీన్ని పాటించకుండా ఎంతోమంది ఇలానే చెప్తారులేరా, మనం ఆలోచించిందే కరెక్టు, మనదే కరెక్టు, మనం బాగా పొడుస్తున్నాం, మరి డబ్బులు యాడ నుంచి వస్తాయి? డబ్బును ముందు చూడాలి, తర్వాత ఆకర్షించాలి, డబ్బును కృతజ్ఞతలు చెప్పాలి, డబ్బు పట్ల ఎరుకతో ఉండాలి. ఎప్పుడు కూడా డబ్బు పట్ల కృతజ్ఞత భావంతో ఉన్నవాడే, డబ్బు పట్ల క్షమాభిక్ష అంటే క్షమాపణ కోరుకున్న వాడి దగ్గరికి డబ్బు వస్తుంది. తెలుసా మీకు? మీరు చెడిపోవటానికి, మీరు పడిపోవటానికి గల కారణం మీ దగ్గర మీ మైండ్ నెగిటివ్ ఆలోచిస్తుందండి. నెగిటివ్, మీ లోపల నెగిటివ్, ఈ నాలుక ఉంది చూశారు, ఈ నాలుక ద్వారా పదే పదే నెగిటివ్, నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర నేను అలానే ఉంటాను, ఇలాంటి పనికి మాలిన ఆలోచన చేయటం వల్ల, పనికి మాలిన నెగిటివ్ ఆలోచనల వల్లే నువ్వు అక్కడ నిలబడిపోయావు. కనుక ఈరోజు 786 గురించి చెప్పుకుందాం మిత్రమా. ఎందుకంటే ఒకే ఒక్కసారి నాకు ఫోన్ చేసి, గురువుగారు నా దగ్గర నోటు వచ్చింది, మరి ఏం చేయమంటారని నాకు ఫోన్ చేస్తే నేను చెప్తానండి, ఎక్కడ భయపడకూడదు. ఆ నోటు మీ దగ్గరకు వచ్చిందంటే ఏదో అద్భుతం జరగబోతుంది మీ జీవితంలో అని చెప్పి నమ్మండి. ముందు మిమ్మల్ని మీరు నమ్మండి, ఆ తర్వాత ఆ నోటుని, ఆ విశ్వాన్ని నమ్మండి. Thank you, ఉంటాను. ఒకే ఒక ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. భయపడొద్దు, ఎక్కడ కూడా భయపడొద్దు. లక్ష్మీ ఆగమనం చేయించుకోండి. Thank you, ఉంటాను. మీ Vishwamani Balaji master. Yes, thank you.